బయట తీసుకునే కాజు కట్లీకి ఏమాత్రం టేస్ట్ అనేది తక్కువ లేకుండా ఈరోజు నేను పల్లీలతో కట్లీలు చేయబోతున్నానండి. మేమైతే కాజుతో చేసామనుకోండి మనకి కాస్ట్ అనేది ఎక్కువగా పడుతుంది కాబట్టి నేను బడ్జెట్లోనే చేద్దామని చెప్పేసి ఈరోజు నేను పల్లీలతో కట్లీలు చేయబోతున్నాను. ఎలా చేసేది చూసేద్దాం. పల్లీలతో కట్లీలు చేయడానికి నేను ఇక్కడైతే ఒక కప్ అంత వరకు పల్లీల్ని యూస్ చేస్తున్నానండి. ఈ ఒక కప్పు పల్లీల్ని లో ఫ్లేమ్లోనే మనము రోస్ట్ చేసుకోవాలి. ఇది చూడండి, మీరు పల్లీల్ని ఇలా పట్టుకుంటే గట్టిగా అనిపించాలన్నమాట. టొల్లగుండేది మాత్రం యూస్ చేయొద్దు. దీన్ని మనం లో ఫ్లేమ్లోనే రోస్ట్ చేస్తూ ఉండాలి. ఎంతవరకు అంటే ఇలా పొట్టు అనేది పైన ఇలా ఊడిపోయి వచ్చేస్తుందంటే ఇది అయిపోయిందని అర్థము. అంతవరకు మనమైతే ఇది లో ఫ్లేమ్లోనే దీన్ని రోస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇలా ఈజీగా వచ్చిందంటే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక ప్లేట్లోనే షిఫ్ట్ చేసుకుంటూ ఇది చల్లగారనిద్దాము. చల్లగా అయిన తర్వాత రెండు చేతులతో ఇలా బాగా మనం రబ్ చేసామనుకోండి ఈజీగా తొక్కలు అనేవి అయితే బయటకు వచ్చేస్తుంది. చూసారు కదండి, చాలా ఈజీగా అయితే ఈ ప్రాసెస్ అయిపోయింది కదా. దీన్ని అయితే ఇప్పుడు మనము మిక్సీ జార్లోనే యాడ్ చేద్దాము. మనం దీన్ని ఇప్పుడు గ్రైండ్ చేయాలన్నమాట. మిక్సీలో యాడ్ చేసిన తర్వాత on and off on and off మెథడ్గా మీరు చేసుకొని ఇలా పొడి పొడిగా చేసుకోవాలి. ఫైన్ పౌడర్ చేసుకోండి. దీన్ని ఇప్పుడు మనం ఒక ప్లేట్లోనే షిఫ్ట్ చేసుకొని ఈ పల్లీల ఫ్లేవర్ మనం తిన్నప్పుడు రాకూడదని చెప్తే మనం ఇందులో మిల్క్ పౌడర్ యాడ్ చేసుకుందాము. నేనైతే ఇక్కడ two and half spoon add చేశాను కదా, మీరు ఒక three to four tablespoon అంత వరకు యాడ్ చేసుకోండి. పైన నేను కొద్దిగా యాలకుల పొడి కూడా యాడ్ చేశాను అనమాట, ఫ్లేవర్ అన్నీ బాగా రావాలని చెప్పేసి. వీటన్నిటిని మంచిగా ఇలా మిక్స్ చేసేస్తే ఒక అంటే ఒకే కన్సిస్టెన్సీలో ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను పంచదార పాకాన్ని అయితే తీసుకుంటున్నాను. దీనికి ఇప్పుడు నేను ముప్పావు కప్ అంత వరకు పంచదార యాడ్ చేస్తున్నానండి. ఈ ముప్పావు కప్లో సగం వరకు నేను ఇక్కడ నీళ్ళని యాడ్ చేస్తున్నా, అంటే ముప్పావు కన్నా తక్కువ అనమాట. ఈ నీళ్లు మనము తక్కువ వేస్తే అంత థిక్నెస్గా అవుతుందన్నమాట. అంటే ఈజీగా మనకైతే తీగ పాకం వచ్చేస్తుంది. సో ఇలా ఒకసారి బబుల్స్ వచ్చింది అంటే ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఈ పాకాన్ని మనం కంప్లీట్ లో ఫ్లేమ్లోనే చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడైతే మనం చెక్ చేద్దాము ఎలా వచ్చింది అనేది ఈ పాకాన్ని. ఇలా అంటే కొద్దిగా చల్లగా అయిన తర్వాత చేయండి, లేకపోతే చేతులు ఇదైపోతాయి, నొప్పి కొడతాయి. చూడండి, ఇలా ఒక్క తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని ఇందాక మనం కలిపి పెట్టిన పొడిని మొత్తం యాడ్ చేసుకుంటూ స్టవ్ని లో ఫ్లేమ్లో టర్న్ చేసుకొని మళ్ళీ ఇలా కలపండి. ఈ కన్సిస్టెన్సీ అనేది మీకే తెలిసిపోతుంది అనమాట. ఇది బ్యాచెస్ వైజ్గా యాడ్ చేయాలి, ఒకేసారి యాడ్ చేయొద్దు. ఎందుకంటే మనం తీసుకున్న అంటే పంచదార పాకానికి ఇది సెట్ అవుతుందో లేదో అని చెప్పేసి. కాకపోతే నేను తీసుకున్న పంచదారకి ఈ కన్సిస్టెన్సీ వచ్చేసి ప్రాపర్గానే ఉంది. అయినా మీరు బ్యాచ్ వైజ్గానే యూస్ చేయండి. వీటన్నిటిని లో ఫ్లేమ్లోనే చేయాలి. మీరు స్టార్టింగ్ వేసినప్పుడు మాత్రమే ఆఫ్ చేసేయాలన్నమాట, ఓకేనా. తర్వాత లో ఫ్లేమ్లో ఉంచుతూ ఇలా బాగా మనము మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసేస్తున్నప్పుడు మనము ఒక టేబుల్ స్పూన్ అంత వరకు అయితే నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేసిన తర్వాత జస్ట్ వన్ మినిట్ అంత వరకు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇక్కడైతే నేను నా దగ్గర బటర్ పేపర్ లేకుండా ఆ రోజు, సో అందుకే నూనె ఉంటుంది కదండి, నూనె యూస్ చేస్తాం కదా, సో ఆ నూనె పేపర్ మీద కొద్దిగా మనమైతే నెయ్యిని యాడ్ చేసుకుందాము. నూనె వద్దు, ఆరోగ్యానికి మంచిది కాదు. అందుకే నేను నూనె కవర్ని బాగా నీటిలో కడిగేసి సబ్బు వేసి తర్వాత నేనైతే ఇలా నెయ్యి అయితే యాడ్ చేసుకుంటూ స్ప్రెడ్ చేశాను. మనం చేసిన మిశ్రమాన్ని ఇలా మనము ప్రెస్ చేస్తూ ఉండాలన్నమాట. అంటే ఎవ్రీ కార్నర్ నుంచి తెచ్చి సెంటర్లో ఇలా మీరు ప్రెస్ చేశారనుకోండి, ఇది చాలా సాఫ్ట్ డోగా ప్రిపేర్ అయిపోతుంది అనమాట. చాలా అంటే చాలా సాఫ్ట్గా అయిపోతుంది. దాంతోపాటు మనకు ఆరోగ్యంగా ఇక్కడ చూసుకుంటే నెయ్యి ఉంది కాబట్టి ఇలా పిండి అంటే ఆ మిశ్రమంలో కలిసిపోయినా కూడా చాలానే బాగుంటుంది అనమాట. ఇదేం పెద్ద పనే కాదు, చాలా ఈజీగా చేసేయచ్చు అనమాట. మా ఇంట్లో మేము రాగి సంగటి కూడా ఇలానే చేస్తామన్నమాట. నేను చూపిస్తాను చూడండి. ఇలా పట్టుకొని ఇలా ఈజీగా తిప్పేసామనుకోండి, రాగి సంగటి కూడా సేమ్ ఇలానే అయిపోతుంది అనమాట. ఒకవేళ మేము అప్లోడ్ చేసిన రాగి సంగటి వీడియోస్ మీరు చూడలేదంటే ఖచ్చితంగా వాళ్ళు చెక్అవుట్ చేయండి. ఇక్కడ చూసారు కదండి, రౌండ్ బాల్ లాగా ఈజీగా అయిపోయింది, ఎటువంటి బ్రేక్స్ అనేది లేకుండా. చూసారా, ఇంత సాఫ్ట్గా ఉంటే సరిపోతుందన్నమాట. ఇలా చూసారా, ఎక్కడ బ్రేక్స్ అనేది లేదు, ఇలా సాఫ్ట్గా అయింది కదా. ఒక పేపర్ మీద, లేకపోతే నేను ఇక్కడ ప్లేట్ యూస్ చేశానండి. మీ దగ్గర బటర్ పేపర్స్ ఉందంటే బటర్ పేపర్కి ఇలా నెయ్యి అనేది యాడ్ చేసుకుంటూ మీరు ఒత్తేయచ్చు అనమాట. కానీ నా దగ్గర లేదు కాబట్టి ఇలా ప్లేట్ యూస్ చేస్తున్నానండి. ప్లేట్ యూస్ చేసేది పెద్దది యూస్ చేయండి. ఇలా మనము ఈ మిశ్రమాన్ని ప్లేస్ చేసుకుంటూ చూడండి, ఒకసారి ఒత్తుకోండి ఇలాగా ఈజీగా. ఇలా ఒత్తుకున్న తర్వాత దీని మీద ఆయిల్ కవర్ని ప్లేస్ చేయండి, ఎందుకంటే నెయ్యి ఉంది కదా అందులో, సో అందుకోసం అనేసి వేస్ట్ చేయకూడదని చెప్పి ఇలా ఒత్తేస్తున్నాను అనమాట. ఆ నెయ్యి అనేది మొత్తం బయటకు వచ్చిన తర్వాత ఈజీగా మనం ఇలా రుద్దితేనే ఇలా మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది ఈజీగా. కిందన నెయ్యి ఉంది కాబట్టి నో ప్రాబ్లం. చూసారు కదండి, చాలా ఈజీగా అయితే అయిపోయింది. అంటే మీరు పల్చగా, ఎక్కువ పల్చగా కాకుండా మనం తింటాం కదా కట్లీలు, ఆ షేప్లో ఉన్నంత వరకు మనం ఒత్తుకోవాలి. వీటిని సిల్వర్ లీఫ్ షీట్స్ అని అంటామండి. ఇది మనకి ఈజీగా ఆన్లైన్లో అవైలబుల్ ఉంటుంది. మీరు చాలా తక్కువ ప్రైస్కే ఇది కొనుక్కోవచ్చు అనమాట. ప్రతి sweet షాప్స్లో ఇది మనకి కట్లీల్లో ఇవి వేస్తారు కదా, సో అందుకే ఇంట్లోనే మేము చేసినప్పుడు నేను యాడ్ చేస్తున్నా. ఒకవేళ మీ దగ్గర లేదన్నా కూడా నో ప్రాబ్లం అండి, మీరు స్కిప్ చేయొచ్చు. కాకపోతే ఇది ఉంటేనే kaju katli బాగుంటుందని, సారీ kaju katli అంటున్నా, పల్లీలతో కట్లీలు చేస్తున్నాం కదా, సో ఇది చేసినప్పుడే చాలా బాగా వస్తుందని చెప్పేసి నేను యాడ్ చేస్తున్నా. లేదన్నా కూడా నో ప్రాబ్లం. యూజువలీ sweet షాప్లో వాళ్ళు డైమండ్ షేప్ ఉంచుతారు కదండి, సో అందుకే నేను ఆ షేప్లో కట్ చేద్దామని చెప్పేసి ముందుగా అయితే స్ట్రైట్గా కట్ చేసుకున్నాను అనమాట, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు. తర్వాత ఇలా అడ్డగా కట్ చేస్తామనుకోండి, మనకి ఈజీగా డైమండ్ షేప్ అనేది అయితే వచ్చేస్తుంది. సో ఇలా కట్ చేసుకొని తింటూ ఉంటే సేమ్ మీరు డిట్టో బయట కొంటే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. కానీ ఒక్క విషయం ఏంటంటే పల్లీల ఫ్లేవర్ తెలియకూడదంటే మనము పాల పొడి అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది, ఓకేనా. ఇదేంటంటే అండి, మీరు కాజు కొంటారనుకోండి, ఇది కాస్ట్ మనకి ఎక్కువ కాబట్టి మనకి ఆ బడ్జెట్ అనేది సరిపోదు. అందుకే మనం పల్లీలతో చేసుకొని ఇంట్లోనే చాలా ఆరోగ్యంగా తినొచ్చని చెప్పేసి ఇది నా ఉద్దేశం అనమాట. ఒకవేళ ఈ రెసిపీ చేసినప్పుడు మీరు ఎక్కడైనా స్ట్రక్ అయిపోయి డౌట్స్ వచ్చిందనుకోండి, కామెంట్ చేయండి. ఒకవేళ మీరు చేశారనుకోండి, చేసిన తర్వాత ఎలా కుదిరింది అనేది కూడా కామెంట్ చేయండి, ఓకేనా. సో నేను ప్లేట్లో చేస్తున్నా కాబట్టి ఇలా నైఫ్ సహాయంతో కింద నుంచి స్క్రేప్ చేశాను అనమాట. మీరు బటర్ పేపర్ యూస్ చేస్తే ఈజీగా చేతిలోనే తీసేయొచ్చు. ఈ రెసిపీ చేసి మీకు ఎలా కుదిరింది అనేది కూడా నాకు కామెంట్ చేసి తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.